చాబహార్పై భారత్ అమెరికా చర్చల విధానం ప్రస్తుతం భారత్ వాణిజ్య మార్గాలకెలా వర్తిస్తుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరాన్లోని చాబహార్ పోర్టుకు సంబంధించిన అమెరికా శిక్షల మినహాయింపు కొనసాగింపుపై భారత్ అమెరికాతో చర్చలు కొనసాగిస్తోంది. ఈ అంశంపై ప్రస్తుతమున్న స్థితిని విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో భారత్ నుండి ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఆసియా వైపు సరుకు తరలించే వ్యాపార సంస్థలు ఇప్పుడు స్పష్టత కోసం ఎదురుచూస్తూ ఉన్నాయి. ప్రస్తుతం జరుగుతున్న చర్చల నేపథ్యంలో చాబహార్ పోర్టు విషయంలో భారత్ అమెరికా మధ్య సమన్వయం ముందుకు వచ్చింది. ఈ పోర్టును భారత్ తన ప్రాంతీయ కనెక్టివిటీ విధానంలో భాగంగా ఉపయోగిస్తోంది. దీనివల్ల పాకిస్తాన్ మార్గాన్ని తప్పించి ఆఫ్ఘనిస్తాన్ మరియు మధ్య ఆసియాతో వాణిజ్య రాకపోకలు కొనసాగించే అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో ఇరాన్పై అమల్లో ఉన్న అమెరికా ఆర్థిక ఆంక్షల పరిధి ఈ ప్రాజెక్టుకు కూడా వర్తిస్తుంది. అందువల్ల చాబహార్కు ఇచ్చిన ప్రత్యేక శిక్షల మినహాయింపు ఇప్పుడు కీలక అంశంగా మారింది. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ వేవర్ ప్రస్తుతం ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు అమల్లో ఉంది. అయితే ఈ మినహాయింపును ఏ నిబంధనలతో కొనసాగిస్తారు అన్న అంశంపై ఇంకా స్పష్టత కూడా రావాల్సి ఉంది. ఈ పరిస్థితి భారత్ ఉపయోగిస్తున్న వాణిజ్య మార్గాల నిర్వహణపై ప్రత్యక్ష ప్రభావం చూపే దశగా కొనసాగుతోంది. ఇదే నేపథ్యం తాజా చర్చలు ప్రస్తుతం ఏ స్థితిలో ఉన్నాయి అన్నదాన్ని స్పష్టంగా సూచిస్తోంది. జనవరి పదిహేడు నాటికి చాబహార్ అంశంపై భారత్ అమెరికాతో సాంకేతిక విధానాలపై చర్చలు కొనసాగిస్తోంది. ఈ సందర్భంలో చాబహార్ నుంచి వైదొలగడం ప్రస్తుతం పరిశీలిస్తున్న ఎంపిక కాదని ప్రభుత్వం తెలిపింది. అదే సమయంలో ఆంక్షల పరిమితుల్లోనే పోర్టులో తన ఉనికిని కొనసాగించేందుకు సాధ్యమైన మార్గాలను భారత్ పరిశీలిస్తోంది. మరోవైపు ఇరాన్తో వ్యాపారం చేసే దేశాలపై అదనపు ఇరవై ఐదు శాతం టారిఫ్ హెచ్చరిక ఉన్న నేపథ్యంలో ఈ చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఏప్రిల్ ఇరవై ఆరులోపు వేవర్ కొనసాగింపుపై అమెరికా ఏ నిర్ణయం తీసుకుంటుంది అన్నదే అధికారికంగా గమనిస్తున్న అంశంగా ఉంది. ప్రస్తుతానికి చర్చల ప్రక్రియ కొనసాగుతున్న దశలోనే ఉంది. ఈ దశ భారత వాణిజ్య రూట్ల అమలుపై ఎలా ప్రభావం చూపుతున్నదో స్పష్టత రావలసి ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.